బీహార్లో జరిగినటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి అత్యధికమైనటువంటి, ఎన్డీఏ అలయన్స్కి అత్యధికమైనటువంటి మెజార్టీని ఇచ్చి ఇవాళ ఈ యొక్క మెజార్టీని, ఈ యొక్క ప్రభంజనాన్ని మేము మోడీ యొక్క పాలనకు రెఫరెండంగా భావిస్తా ఉన్నాం. ఇవాళ దేశవ్యాప్తంగా ప్రజలు మోడీ యొక్క పాలనపై ఏ మేరకు ఇవాళ సానుకూలత వాతావరణం ఉందో ఈ యొక్క ఎన్నిక సుస్పష్టంగా వారికి తెలియజేయడం జరిగింది ప్రజలందరికీ కూడా. ఇవాళ అంతేకాకుండా మొన్న జరిగినటువంటి ఢిల్లీలో జరిగినటువంటి దాడిపై కూడా ప్రతీకార చర్య త్వరలో ఉండిపోతుందని కూడా ఇవాళ మోడీ తెలియజేయడం జరిగింది. కాబట్టి అలాగే ఇటు రాష్ట్రంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుడుతూ ఇవాళ రాష్ట్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం అనేక సహాయ సహకారాలు అందిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ఇవాళ ఎన్డీఏ అలయన్స్ మీద సానుకూల వాతావరణం ఉంది. ఈ దేశాన్ని సుభిక్షంగా ఇవాళ ఇంకా శక్తివంతంగా తయారు చేయడానికి కేవలం మోడీ యొక్క పాలనే దీనికి ఆదర్శంగా అని కూడా ఇంకొక కొలబద్దగా తీసుకోవాలంటే ఇవాళ మోడీ యొక్క నాయకత్వాన్ని ఇవాళ అందరూ కూడా అభిలషిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రాష్ట్రంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలకి ఇవాళ కేంద్ర ప్రభుత్వం వారి యొక్క సానుకూలమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తా ఉన్నారు. అటు రైల్వే అభివృద్ధిలో కానీ, ఇవాళ ఎయిర్పోర్ట్ అభివృద్ధిలో కానీ, అనేక రేపు పోలవరంలో కూడా వారికి అనేకమైనటువంటి ఆర్థిక వనరులను వారు ఇవాళ కేంద్ర రాష్ట్రానికి కేటాయించడం కూడా జరిగిందని కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఈ ఆవాస్ యోజన ద్వారా, ప్రధానమంత్రి ఆవాస్ యోజన యొక్క ద్వారా ప్రతి ఒక్క పేదవారికి కూడా ఇవాళ వారి యొక్క నివసించటకు ఇల్లు ఉండాలని చెప్పి వారు భావిస్తూ ఇవాళ ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా కార్యాచరణ చేసి వాళ్ళ ఆ రాష్ట్రానికి కూడా పెద్ద ఎత్తున ఇల్లు మంజూరు చేయడం కూడా జరిగిందని కూడా తెలియజేస్తూ, దాని నిమిత్తం మేము రాష్ట్ర ప్రజానికం అందరం కూడా మోడీకి మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కలిగజేసినటువంటి అందరికీ కూడా మరొకసారి.
నరేంద్ర మోడీ నాయకత్వం! నరేంద్ర మోడీ నాయకత్వం! నరేంద్ర మోడీ నాయకత్వం! జిందాబాద్, జిందాబాద్!
బీజేపీ జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
బీజేపీ జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
బీజేపీ జిందాబాద్!
నరేంద్ర మోడీ నాయకత్వం!
వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ నాయకత్వం!
వర్ధిల్లాలి.